పారిజాతం కార్తీక్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఒరే ప్లీజ్ రా, అవి నాకు ఇచ్చేరా, ప్లీజ్ రా, అవి 10 లక్షలు విలువ చేస్తాయిరా, ప్లీజ్ రా ఇచ్చేరా అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, నీది నీకే ఇస్తాను, కానీ దానికి టైం పడుతుంది, అది ఇప్పుడు కాదు. నీ మనసు ఎప్పుడు మంచిగా ఉంటుందో అప్పుడే ఇస్తానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే పారిజాతం అయితే అయితే నువ్వు నాకు ఈ జీవితంలో అవి ఇవ్వవన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే నువ్వు ఎప్పుడూ మంచిగా ఉండవని నువ్వే నిర్ణయం తీసేసుకున్నావన్నమాట. జీవితాంతం నువ్వు ఇలా కుళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తూనే ఉంటావన్నమాట అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పారిజాతం అయితే ఒరే నాతో అన్ని మాటలు మాట్లాడకురా, ఇచ్చేయరా, అవి 10 లక్షలు విలువ చేస్తాయని చెబుతున్నాను కదా అని చెప్పి అంటుంది. దాంతో కార్తీక్ అయితే సరేలే ఒక కండిషన్ ఉంది నీకు, నేను ఇస్తాను కానీ నువ్వు మాత్రం ఒక పని చేయాలి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పారిజాతం అయితే ఏం చేయాలరా చెప్పరా నాకు, అవి నాకు ఇచ్చేయరా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, సరేలే నీకు ఇస్తాను, అది ఎప్పుడో తెలుసా, ఈ నెల 32వ తారీఖున ఇస్తాను, సరేనా, రా దీప ఏం జరిగిందో నీకు చెబుతాను అని చెప్పి దీపని తీసుకొని కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో పారిజాతం అయితే అమ్మయ్య ఈ నెల 32వ తారీఖున ఇచ్చేస్తాడు కదా, ఈ నెల 32వ తారీఖు ఎప్పుడెప్పుడు వస్తుందా అని నేను ఎదురు చూస్తానని చెప్పి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక తను అలా ఆలోచిస్తూ ఉండగా అవునట్టు నా మతి మండిపోను, ఈ నెలకి 32వ తారీఖు ఎక్కడ ఉంటుంది, అసలు 32వ తారీఖే ఉండదు కదా, వాడు చెబితే నేను వెర్రి దానిలా వినేసానేంటి, అయ్యో మనవడా నువ్వు నన్ను ముంచేసావు కదరా, ఇప్పుడు నేను ఏం చేసి అవి నీ దగ్గర నుండి నేను తీసుకోనరా అంటూ పారిజాతం ఏడుస్తూ ఉంటుంది. వీడు నన్ను భలే ఇరికించాడు, 32వ తారీఖు అంటూ తప్పించుకొని వెళ్ళిపోయాడు, నేను వీడిని వదిలిపెట్టను కదా, వదిలిపెట్టను, ముందు ఆ దీప సంగతి చూస్తే అప్పుడు వీడు నా గుప్పెట్లోనికి వస్తాడు అని చెప్పి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.